Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు ఎప్పుడు చేసే పాయసం కాకుండా పచ్చి కొబ్బరి సొరకాయతో పాయసం చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారండి. 2-3 రోజుల వరకు అస్సలు పాడవదు. వేడివేడిగా అయినా బాగుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాత అయినా తినొచ్చు. ముందుగా సగం కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా పీల్ చేసుకోవాలి. సొరకాయ కూడా పావు కేజీ సొరకాయ అండి. పీల్ చేసి గింజలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి గ్రైండ్ చేసుకోవచ్చు ఫైన్ పేస్ట్ కింద. లేదు అన్న ఇలా గ్రేట్ చేసుకోవాలి అనుకుంటే సన్నగా రంధ్రాలు ఉన్న దాంతో గ్రేట్ చేసుకోవాలి. సొరకాయను మాత్రం కాస్త పెద్ద రంధ్రాలు ఉన్న దాంతో గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కాజు, పిస్తా, మొర్రి పలుకులు అంటారు కదా, వాటిని వేసుకున్నాను. ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకే మనం గ్రేట్ చేసుకున్న కొబ్బరి, గ్రేట్ చేసుకున్న సొరకాయని వేసుకోవాలి. రెండింటిని సేమ్ క్వాంటిటీలోనే తీసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఓసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఇప్పుడు పచ్చి కొబ్బరి సొరకాయ లైట్ గోధుమ రంగు వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇలా కాస్త కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ముందుగానే కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ నిండుగా వేసుకోవాలి. గ్లాస్ కొలత 300 ml ఉందండి. ఇలా పాలు వేసుకున్నాక ఓసారి అంతా కలిపేసి హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు నిండుగా షుగర్ని వేసుకోవాలండి. వేసుకొని ఓసారి అంతా కలిపేసి ఇందులోకే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పాయసంకి ఇంకాస్త టేస్ట్ రావడానికి 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని కొద్దిగా పాలను వేసుకొని పూర్తిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పాయసంలో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనకు ఈ కన్సిస్టెన్సీలో, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆపేయాలండి. స్టవ్ ఆపేసి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్టీగా ఉండే సొరకాయ కొబ్బరి పాయసం రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పాయసం నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.